ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలం అల్లంచర్లలో ఉద్రిక్తత. అడవిలో చెట్లు నరుకుతున్న ల్యాండ్ మాఫియా అరెస్ట్ అయ్యారు. నిందితులను కోర్టుకు తరలిస్తూ ఉంటే అడ్డుకుంది ఈ ముఠా. ఫారెస్ట్ అధికారులపై దాడి చేసి దారి పొడవునా కూడా వీరంగం సృష్టించారు. ఫారెస్ట్ వాహనాలను ధ్వంసం చేసింది ల్యాండ్ మాఫియా. పారిపోయి చింతలపూడి కోర్టుకు చేరుకున్నారు ఫారెస్ట్ సిబ్బంది. ఫారెస్ట్ లో చెట్లు నరుకుతూ భూ ఆక్రమణలకు పాల్పడుతోంది ఈ ముఠా.
బళ్ళ పోతలే కదా పోనే. మస పానే పానే ఆ పానే
ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలం అల్లంచర్లలో ఈ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అడవిలో చెట్లు నరుకుతున్న ల్యాండ్ మాఫియాని ఫారెస్ట్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. నిందితుల్ని కోర్టుకు తరలిస్తూ ఉంటే ఆ ముఠా మొత్తం కూడా అడ్డుగా వచ్చి వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఫారెస్ట్ అధికారులపై ఆ దారి పొడవునా కూడా దాడి చేస్తూ వీరంగం సృష్టించారు. ఫారెస్ట్ వాహనాలను ధ్వంసం చేసింది ల్యాండ్ మాఫియా. పారిపోయి చింతలపూడి కోర్టుకు చేరుకున్నారు ఫారెస్ట్ సిబ్బంది. ఫారెస్ట్ లో చెట్లు నరుకుతూ భూ ఆక్రమణలకు పాల్పడుతూ ఉంటుంది ఈ ముఠా.
మస పానే పానే ఆ పానే నేను
ఏ రారా అక్కడ రండి.
మీరు మంది పానే మనంటే బళ్ళ పోతలే కదా పోనే.